వైసీపీలో ఐదో లిస్ట్ ఉత్కంఠ రేపుతోంది. పలు పార్లమెంట్ అసెంబ్లీ ఇన్ఛార్జీల మార్పులకు సంబంధించి ఐదో లిస్టుపై కసరత్తు ముమ్మరం చేశారు వైఎస్ జగన్. తాడేపల్లి క్యాంప్ కార్యాలయానికి మంత్రులు బొత్స, గుడివాడ అమర్నాథ్, నారాయణ స్వామి వచ్చారు. వీరితో పాటు మద్దిశెట్టి వేణుగోపాల్, వాసుపల్లి గణేష్ సహా పలువురు ఎమ్మెల్యేలు హాజరయ్యారు. ycp ఐదో లిస్టుకి సంబంధించి కసరత్తు జరుగుతోంది. దీనిపై డీటెయిల్స్ మా ప్రతినిధి దుర్గానాయుడు అందిస్తారు. దుర్గా, ఐదో లిస్ట్ ఎప్పుల్లోగా వచ్చే అవకాశాలు ఉన్నాయనుకోవాలి?
వైఎస్ఆర్సీపీలో ఇన్ఛార్జీల మార్పులకు సంబంధించిన కసరత్తు అనేది కొనసాగుతుంది. ఇప్పటికే 4 లిస్టులు వైఎస్ఆర్సీపీ విడుదల చేసింది. 68 చోట్ల మార్పులు చేర్పులు ఆల్రెడీ ప్రకటించారు. అయితే ఈ 68లో 10 స్థానాల్లో ఎంపీ ఇన్ఛార్జీలకు సంబంధించి, మరొక 58 స్థానాలకు సంబంధించి అసెంబ్లీ ఇన్ఛార్జీలను కూడా మార్పులు చేర్పులు చేయడం జరిగింది. మరికొన్ని మార్పులు కూడా చేసేందుకు సీఎం జగన్ ప్రస్తుతం అయితే కసరత్తు చేస్తున్నారు. ఇంకొక 2 లిస్టులు ఉండే అవకాశం ఉండదంటూ కూడా పార్టీ నేతలు చెబుతున్నారు. అయితే ఈ 2 లిస్టుల్లో కూడా పూర్తిగా పార్లమెంటు సెగ్మెంట్లకు సంబంధించినటువంటి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఇక కొన్ని చోట్ల ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి మార్పులు చేర్పులు కూడా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఇక ఐదో లిస్టు విడుదల చేసేందుకు దానికి సంబంధించినటువంటి కసరత్తు కూడా సీఎం జగన్ చేస్తున్నారు. ఇందులో భాగంగానే కొద్దిసేపటి క్రితం తాడేపల్లి క్యాంపు కార్యాలయానికి కొంతమంది మంత్రులు అలాగే ఎమ్మెల్యేలను కూడా పిలిచారు. వాళ్ళంతా కూడా క్యాంపు కార్యాలయానికి రావడం జరిగింది. అయితే ప్రధానంగా మంత్రి బొత్స, అదేవిధంగా డిప్యూటీ సీఎం నారాయణ స్వామి, అలాగే మంత్రి గుడివాడ అమర్నాథ్తో పాటు అలాగే మంత్రి పినిపే విశ్వరూప్, మొత్తం ఈ నలుగురు మంత్రులు వచ్చారు. వీళ్ళతో పాటు ఎమ్మెల్యేలు మద్దిశెట్టి వేణుగోపాల్, అలాగే మేకా ప్రతాప్ అప్పారావు, కాటసాని రామ్ గోపాల్ రెడ్డి వీళ్ళు కూడా క్యాంపు కార్యాలయానికి రావడం జరిగింది. అయితే ముఖ్యంగా ఈ మార్పులు చేర్పులకు సంబంధించి సీఎం జగన్ వరుసగా కసరత్తు చేయడంతో పాటు ఎవరినైతే మార్చాల్సి వస్తుందో వాళ్ళతో చర్చిస్తున్నారు. కొంతమందిని ఎమ్మెల్యే స్థానం నుంచి తప్పించి పార్లమెంటు ఇన్ఛార్జిగా ప్రకటిస్తున్నారు. కాబట్టి వాటికి సంబంధించినటువంటి చర్చలు కూడా జరగబోతున్నాయి. అయితే ప్రధానంగా ప్రస్తుతం అయితే పినిపే విశ్వరూప్ కూడా తాడేపల్లి క్యాంపు కార్యాలయానికి వచ్చారు. ఆయన మార్పుకు సంబంధించి గతంలో అనేక ప్రచారాలు జరిగింది. తన కుమారుడు కి ఇవ్వాలంటూ కూడా ycp అధిష్టానం భావించింది. అయితే కుమారుడికి కాదు తనకే ఇవ్వాలంటూ కూడా విశ్వరూప్ పట్టుపడుతున్న నేపథ్యంలో ఈ విషయం పట్ల వెనక్కి తగ్గిందా లేదంటే కుమారుడికే ఇస్తారనే దానికి సంబంధించి కూడా ఈ రోజు క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇందులో భాగంగానే విశ్వరూప్ సీఎం జగన్ ఈరోజు కలవబోతున్నారు. ఇక మరొక మంత్రిగా ఉన్నటువంటి గుడివాడ అమర్నాథ్ ప్రస్తుతం ఆయన అనకాపల్లి నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయనకి ఇప్పటివరకు కూడా ఏ స్థానం కూడా కేటాయించలేదు. అతని స్థానంలో కొత్తగా భరత్ కుమార్ని ఆల్రెడీ అనౌన్స్ చేశారు. కాబట్టి అక్కడ అమర్నాథ్కి సంబంధించి ఎక్కడ అకామిడేట్ చేయాలనే దానికి సంబంధించినటువంటి కసరత్తు కూడా జరుగుతుంది. అయితే అమర్నాథ్ మాత్రం పెందుర్తి నుంచి పోటీ చేస్తానంటూ కూడా అడుగుతున్నటువంటి నేపథ్యం. కానీ ycp అధిష్టానం మాత్రం ఆయన యలమంచిలి వెళ్లాలని, అక్కడి నుంచి పోటీ చేయించాలనే ఆలోచన అయితే వైఎస్ఆర్సీపీ అధిష్టానం చేస్తుంది. ఈ నేపథ్యంలో అమర్నాథ్కి సంబంధించినటువంటి విషయం కూడా ఈరోజు క్లారిటీ రాబోతుంది. సీఎం జగన్ని అమర్నాథ్ ఈరోజు కలిసి దీనికి సంబంధించినటువంటి క్లారిటీ ఈరోజు ఆయన తీసుకోబోతున్నారు. ఇక మరొక ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాల్, ఆయన దర్శి నియోజకవర్గం నుంచి ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన స్థానంలో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని ఆల్రెడీ ఇన్ఛార్జిగా నియమించారు. కాబట్టి ఇక వేణుగోపాల్ని ఎక్కడ అకామిడేట్ చేయాలనే దానికి సంబంధించినటువంటి కసరత్తు కూడా జరుగుతుంది. అయితే మద్దిశెట్టి వేణుగోపాల్ని ఒంగోలు ఎంపీ స్థానం నుంచి పంపించాలనే ఒక ప్రపోజల్ అధిష్టానం పెట్టినట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించినటువంటి చర్చలు కూడా జరుగుతున్నాయి. ఈరోజు మద్దిశెట్టి వేణుగోపాల్కి సంబంధించినటువంటి క్లారిటీ కూడా రాబోతుంది. ఇక డిప్యూటీ సీఎం నారాయణ స్వామి ప్రస్తుతం ఆయన సిట్టింగ్ ఎమ్మెల్యేగా గంగాధర నెల్లూరు నుంచి ఉన్నారు. ఆయన్ని వచ్చే ఎన్నికల్లో చిత్తూరు ఎంపీ స్థానం నుంచి పంపించేందుకు ఆల్రెడీ అనౌన్స్మెంట్ కూడా చేశారు. కాబట్టి దానికి సంబంధించినటువంటి చర్చించలో భాగంగానే సీఎం జగన్ నారాయణ స్వామి కలబోతున్నారు. అయితే నారాయణ స్వామి గత కొద్ది రోజుల నుంచి కూడా గంగాధర నెల్లూరు నుంచి తన కుమార్తెకు అవకాశం ఇవ్వాలంటూ కూడా అధిష్టానాన్ని అడుగుతున్నారు. ఈ నేపథ్యంలో మరొకసారి అడిగేందుకు సీఎం జగన్ వద్దకు వచ్చినట్టుగా సమాచారం అందుతుంది. అయితే ఇలా మొత్తం అనేక అంశాలకు సంబంధించి వివిధ నియోజకవర్గాలకు సంబంధించి తాడేపల్లి క్యాంప్ కార్యాలయం నుంచి వాళ్ళందరికీ కూడా పిలుపెళ్ళింది. వాళ్ళంతా కూడా వచ్చారు. సీఎం జగన్తో ప్రస్తుతం చర్చిస్తున్నారు. అయితే ఈ ఐదో లిస్టుకి సంబంధించినటువంటి కసరత్తు కూడా సీరియస్గా జరుగుతుంది. ఇప్పటికే 4 లిస్టులు ఆల్రెడీ వైఎస్ఆర్సీపీ ప్రకటించింది. ఇక ఐదో లిస్టుకి సంబంధించి త్వరలోనే ప్రకటన చేసేందుకు కూడా కసరత్తు జరుగుతుందని చెప్పొచ్చు. దానిలో.
Okay, thank you Durga.